ఈరోజు పెద్దపప్పూరు మండలం నరసాపురం గ్రామంలో ఉన్నటువంటి గ్రామ మాదిగ పెద్దలు, మాదిగ యువకులు, విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఈరోజు శ్రీ అశ్వత్థనారాయణ స్వామి సన్నిధిన వాళ్ళ గ్రామ కమిటీని వేసుకోవాలని నిర్ణయించుకొని ఈరోజు అశ్వత్థనారాయణ స్వామి శ్రీ చక్ర భీమలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో వాళ్ళందరూ కూడా MRPS మాదిగ దండోర కమిటీని ఏకాగ్రంగా ఎన్నుకోవడం జరుగుతున్నది. అన్న ఒకటే విషయం మీ అందరికీ కూడా ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపు ఎరగకోకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా వదిలిపెట్టి మాదిగా మాదిగ ఉపకులాల కోసం ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ సాధన కోసం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మాదిగల దేవుడు అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అన్న, ఆగస్టు ఒకటో తారీఖున రాష్ట్రాలే వర్గీకరణ చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ద్వారా తీర్పుని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏకసభ్య కమిషన్ కూడా వర్గీకరణ కోసం కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏకసభ్య కమిషన్ అరవై రోజుల్లో కమిషన్ రిపోర్ట్ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అంటే ఒకటే విషయం చెప్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అరవై రోజుల్లో కాకోకుండా అందరూ కూడా ఉద్యోగాలు కూడా నిరుద్యోగులందరూ కూడా నష్టపోకోకుండా నెల రోజుల్లోనే వర్గీకరణ కోసం కమిషన్ వేసిన రిపోర్టు ముప్పై రోజుల్లోనే వచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలని, నా నారా లోకేష్ గారు చొరవ తీసుకోవాలని, పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని కూడా అన్నగారు విన్నవించడం జరిగింది. అందులో భాగంగానే మనం అందరం కూడా ఇప్పటికే మన పైన కొంతమంది స్వార్థపరులు, మాలలు కొంతమంది అన్నగారిని తీవ్రంగా తీవ్ర పదజాలంతో మాట్లాడుతున్నారు. ఒకటే విషయం చెప్తున్నాం, మాల స్వార్థపరు స్వార్థపరులైనటువంటి కొంతమంది మాలలు రేజల నరేష్ రాజేష్ అయితేనేమి, మాసన రాజేష్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఒకటే విషయం. రాజేష్, మీ మీకందరికి కూడా ఒకటే విషయం చెప్తున్నాం. అన్నగారు చెప్పారు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగతో పెట్టుకుంటే మీ పప్పులు ఉడకవు. అన్నగారు ఒక ఆదేశం ఇస్తే మీరు ఎక్కడుంటారని కూడా మీకు తెలుసు. అన్నగారు మౌనం వహిస్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా మీకు బతికిపోతున్నారు. మాకు కావాల్సింది మాదిగ ఉపకులాలకు ఎవరి వాటా ఎవరి దామాష ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అన్నదమ్ములైనటువంటి మనమందరం కూడా ఎవరి జన జనాభా నిష్పత్తి ప్రకారం వారు పంచుకోవాలని చెప్పారు కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం పంచండి డిమాండ్ చేస్తున్నారు. ఇది ఎవరు చెప్పినా మీరు ఎన్ని పిల్లి గెత్తులు వేసినా కూడా వర్గీకరణ ఆగదు, ఖచ్చితంగా అమలయ్యే తీరుతుందని కూడా మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ సభ ద్వారా. మీ అందరికీ ఒకటే విషయం, మేమందరం కూడా ఒకటే విషయం, మీకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మాతో కలిసి వచ్చి సొమ్ము దోసుకున్నది తిన్నారు, అత్యధికంగా ఉద్యోగాలు ఉన్నారు. మీ అందరూ కూడా మానవ సోదరులందరికీ విషయం చెప్తున్నాం, ఉమ్మడి రిజర్వేషన్లలో మాదిగ ఉపకులాల రిజర్వేషన్లన్నీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా దోసుకొని తిన్నారు మీరు. ఇంకా చాలు, ఎవరి వాటా వాళ్ళు పంచుతున్నాం. దయచేసి అన్నగారికి ఏకీభవించి అన్నగారితో అన్నగారిని ఎవరైతే మాట్లాడారో చెప్పర చెప్పాలని కూడా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా. మాదిగ ఐక్యత, మాదిగ ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.